అన్న, నిన్న rgvది ఒక ఇంటర్వ్యూ చూసా AI గురించి.
ఉమ్.
ఏఐతో క్రియేట్ చేసిన సాంగ్స్ అవన్నీ. ఇన్ ఫ్యూచర్లో AI డెవలప్ అయితే ఈ సాంగ్స్కి దానికి క్లాష్.
ఉమ్. అదే తను అన్నది ఏమిటి అసలు, ఏమన్నాడు చూద్దాం.
ఉమ్,
సేమ్ లిరిక్ని ఇన్ని రకాలుగా చేయొచ్చు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి ఐడియా వస్తుందని నాకు ఎంతవరకు రాలేదు. ఇన్ని ఇంటర్ప్రిటేషన్స్ ఉండగలుగుతాయి. అంతే కదా. ఇప్పుడు సిమిలర్లీ బాటనీ పాఠం ఉంది, పాఠం ఉంది, బాటనీ పాఠం ఉంది, మేటనీ. ఇప్పుడు అది నేను దీన్ని ఏ ఏలో ప్రాంప్ట్ చేస్తే.
బాటనీ పాఠం ఉంది, మ్యాటనీ ఆట ఉంది, దేనికో ఒకటి చెప్పరా. హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్ట్ రా?
సో ఇట్లా అన్నాడు.
ఉమ్,
అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక వస్తే ఒక వ్యక్తి మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్,
నువ్వు దానికి సరైన ఇన్పుట్స్ ఇస్తే, అంటే నువ్వు ఏదైతే ఒక సంగీత దర్శకుడికి చెప్తావో అదే ఇన్పుట్స్ ఇస్తే అది అద్భుతంగా సాంగ్స్ ఇస్తుంది అని బాటని ఆట ఉంది వినిపించాడు.
ఉమ్, ఉమ్. అవును అన్నాడు. ఉమ్,
కరెక్టే.
ఉమ్,
సో ఇప్పుడు మనం ఇంత అద్భుతమైన సమయాన్ని మిగిలించుకునే అవకాశం మనకి టెక్నాలజీ వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వస్తుంది, there is no doubt.
ఉమ్, ఉమ్,
కానీ వెన్ మనం ఎప్పుడు ఎక్సలెన్స్ గురించి మాట్లాడినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి, because that is created by human.
um. అవును
So నేనేమంటా, ఓన్లీ మనం డిస్కస్ చేయాలనుకున్న టాపిక్ సంగీత పరంగా మాత్రమే.
అవును.
తర్వాత వర్మ అంటే నాకు చాలా రెస్పెక్ట్, కానీ ఈ విషయంలో పప్పులో కాలేశాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటున్నా అంటే సంగీతం తెలిస్తే ఇప్పుడు నేను చెప్పేది తెలుస్తుంది.
ఉమ్. అంటే ఇప్పుడు rgvకి తెలియదానా?
అదర్ నాకు తెలియదు, తెలియదని అనుకుంటున్నా. ఒక ఐడియా ఉండడం వేరే, సంగీతం ఎందుకు artificial intelligence pattern based songs మాత్రమే క్రియేట్ చేస్తుంది అనేది నా final statement.
ఓకే. ఉమ్, ఉమ్,
Pattern based songs మాత్రమే ఇది క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే the entire artificial intelligence according to my understanding, including computer కావచ్చు, యాపిల్ కావచ్చు, ఏదైనా సరే టెక్నాలజీ అది ఒక ప్యాటర్న్ ఆధారం చేసుకుని వర్క్ చేస్తుంది.
um, ఉమ్,
So beyond pattern it cannot think, because ఇప్పుడు మనకి బైనరీ లాంగ్వేజ్ అంటారు, zero one one zero zero one.
um, um,
So ఆ ప్యాటర్న్లోనే ఎంటైర్ కోడింగ్ అని ఎవ్రీథింగ్ జరుగుతుంది.
ఉమ్.
సో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నువ్వు ఏదన్నా ఒక పాట ఇచ్చినప్పుడు అది పాటని ప్యాటర్న్లో ఫిక్స్ చేస్తుంది, కానీ నీకు కావాల్సిన ఎమోషన్ ఇవ్వలేదు, బీట్ ఇస్తుంది.
అంటే ఎమోషన్ కావాలని టైప్ చేస్తే ఎమోషన్ ఇవ్వదా?
వంద రకాల బీట్స్ నీకు ఇస్తుంది. ఎమోషన్ తెలియదు దానికి, లేదా ఎమోషన్కి సంబంధించిన కోడ్ ఇస్తే అంతవరకు తీసుకుంటుంది అది.
ఎగ్జాంపుల్, ఒక పాట పాడతా.
హ్మ్.
ఇప్పుడు ఎవరినైనా ఒక చిన్న లిరిక్ ఇచ్చి ఈ పాటని ఇటువంటి పాటను ఒకటి కంపోజ్ చేయమను.
Okay.
I want to know.
Okay.
Example, beat based song, ఉదాహరణకి బాటనీ ఆట ఉంది మాటని అని ఉంది అనుకో, దాన్ని బాటనీ ఆట ఉంది మాటని బాట ఉంది అని కడుతుంది అది. Because రెండు ఒక బీట్లో ఉన్నాయి. సో బాటనీ ఆట ఉంది మాటని పాట ఉంది అని కడుతుంది, బీట్లో ఉంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాటని టడటడట ఆటని అని కడుతుంది.
హ్మ్.
ఏదేమైనా సరే ఒక ప్యాటర్న్లో ఫిక్స్ కావాలి దానికి.
హ్మ్.
కానీ అదే ఒక కేవి మహాదేవను, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రకరకాల మ్యూజిక్ కంపోజర్సు, లేకపోతే సుసర్ల దక్షిణామూర్తి, వీళ్ళు కట్టే పాటలు it is not just pattern, they break the pattern and they create emotion.
హ్మ్. హ్మ్.
For example, నేను ఒక పాట చెప్తా, ఎవరైనా ఒక లిరిక్, ఇప్పుడు ఏముంది, ఈశ్వర సత్య హై, శివ సత్య హై ఔర్ సుందర్ సత్య హై, రాధా మాధవ శరణం జాగో ఉట్కర్ దేకో అనేది చిన్న లిరిక్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇందులో ఏముంది ఎమోషన్?
హ్మ్.
ఈశ్వర్ సత్య హై అని పాడుకోవచ్చు, ఏ అంతవరకే చేస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు ఒక సంగీత దర్శకుడు ఎట్లా ఊహించాడు, ఈశ్వర్ సత్య హై శివ్ he Sundar high అని, శివ్ he Sundar high, ఇక్కడితో అయిపోయింది.
హ్మ్.
ఒక్కటే వాడు జాగో ఉఠ్ కర్ దేఖో జీవన్ జ్యోత్ ఉజాగర్ హై అని ఒక సింగర్ పాడిచ్చాడు, పాడాడు, ఒక అతను పాడిపించాడు అట్లా. సో అక్కడ ఒక ఇంటరాక్షన్ ఉంది. So human to human interaction very easy. అదే ఇంటరాక్షన్ ఒక సిస్టమ్కి చెప్పి బియాండ్ ప్యాటర్న్ చేయించాలంటే తలకాయ నొప్పిలేస్తుంది. ప్యాటర్న్లో వెరీ ఈజీ. నేను చెప్తున్నా ప్యాటర్న్ బేస్డ్ సాంగ్స్, ఇప్పుడు హీరో ఇంట్రడక్షన్ సాంగ్ చేయించుకోవచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు అండాదండాలుండాలని కోదండా రాముని నమ్ముకుంటే, ఇది ఒక ప్యాటర్న్ ఉంది.
హ్మ్.
గుండె లేని మనిషల్లి, ఇందులో ఎమోషన్ ఉంది.
హ్మ్. అంటే ఎమోషన్ అది ఇవ్వలేదా?
ఇవ్వలేదు ఎమోషన్ని, అది బీట్లో ఇస్తే తప్ప బీట్కి బియాండ్గా ఊహించలేదు నా యొక్క రియలైజేషన్. నేను ఎవరైనా అడుగుతున్నా, ఇప్పుడు ఈ పాట ఒకటి చెప్తా, నడిరే ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వత్తును తిరుమల, ఇప్పుడు ఇది ఉంది. ఇందులో ఒక రకమైన స్వరాల యొక్క కదలికల వల్ల నీకు ఒక భావగర్భితమైనటువంటి భావం కనిపిస్తున్నది.
హ్మ్.
తన అంతెందుకు ఇప్పుడు వర్మ కట్టించుకున్న పాట ఏది, మన జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా, అక్కడ డిస్క్రిషన్ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో డిస్క్రిషన్ లేదు.
హ్మ్.
డిస్క్రిషన్ అంటే ఇప్పుడు జోలపాడనా ఇలా అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది. జోలపాడనా అని పాడుకోవడం అనేది ఇంటెలిజెన్స్. తర్వాత నాకు తెలిసి నీకు ఒక పాట చేయించుకోవడానికి మనిషితో ఎంత టైం పడుతుందో, కేవి మహాదేవన్లా కట్టినటువంటి పాట నువ్వు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయించుకోవాలంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేయించుకోవాలంటే it takes much long longer time.
అలాంటి కోడింగ్ ఇస్తే ఇవ్వ ఇవ్వదా?
Pattern పాట వచ్చేస్తుంది అంటే ఇంకో ప్యాటర్న్ అంటే బీట్ మారుస్తుంది. బీట్ అంటే టకట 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 ఇది ఒక బీట్ అనుకో, అది మనం జస్ట్ మారిస్తే టకట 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 ఇది బీట్, లేదా టక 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 ఇందులో ఫిట్ చేస్తుంది, లేదా టక్ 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 టా టక్ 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 టా, ఇట్లా వందల రకాల బీట్లు ఉంటాయి.
ఓకే, బీటే ఇస్తాను.
అందులో ఫిక్స్ చేస్తుంది ట్యూన్ని. ఇప్పుడు బాటని ఆట ఉంది మ్యాటని పాట ఉంది అని కట్టలేదు, అది మనోధర్మం లేదు, ఎమోషన్ లేదు. కాబట్టి మనస్సు ఉంది, మనస్సు ఒక ఇన్ఫర్మేషన్గా మాత్రమే ఉంది, స్పందించే మనసు లేదు దానికి. There is lot of difference. అంటే ఇప్పుడు వర్మ చెప్పింది ఒక ఎక్స్టెంట్ వరకు కరెక్ట్, కానీ కీరవాణి చచ్చేదాకా మ్యూజిక్ చేస్తూనే ఉంటాడు, I'm telling you. అయితే ఎవరికైతే డబ్బులు లేవో, ఎవరైతే సింపుల్గా ఏదైనా షార్ట్ ఫిల్మ్ మ్యూజిక్ చేయించుకోవాలి, అప్పుడు సంగీత దర్శకుడి దగ్గర పోవాల్సిన అవసరం లేదు. అట్లాంటి వాళ్ళకి ఏఐ is వరప్రసాదం. నేను అవసరమైతే I use A I.
అవును.
ఏదన్నా ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి, ఇన్పుట్స్ ఇస్తాను, హీరో చచ్చిపోయాడు, హీరోయిన్ మదర్ చచ్చిపోయింది, అందరు కలిసి ఏడుస్తున్నారు ఏదైనా అనేది వచ్చి ఇచ్చింది, that is enough for me. కానీ ఒక స్పెసిఫిక్ సిచ్యువేషన్లో నాకు ఒక డిజైనర్ ఒక మ్యూజిక్ స్కోర్ కావాలన్నప్పుడు I have to discuss with ఒక are another organism. అప్పుడు ఆర్గానిజంని చూస్తున్నప్పుడు, వాడు నన్ను చూస్తున్నప్పుడు నా చేతి కదలికలు, నా కళ్ళ ఎక్స్ప్రెషన్స్ని బట్టి వాడు ఒక అనుభూతి చెందుతాడు. అది చాలా గొప్ప కిక్కిస్తుంది. సో ఇది నా యొక్క అండర్స్టాండింగ్. ఇప్పుడు నేను కూడా చెప్పింది తప్పై ఉండొచ్చు, నేను చెప్పింది కరెక్ట్ అనట్లే. ఒకవేళ నిజంగా కేవి మహాదేవన్ లాంటి గొప్ప పాటలు, రెహమాన్ లాంటి, ఉదాహరణకి రెహమాన్ మన వర్మనే కట్టించుకున్నాడు, హే రామా ఏ క్యా హువా తుమ్ టారే ననే నారే ననే తుమ్ అప్పుని, ఇది ఉంది కదా, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇట్లా ఉండదు దాని యొక్క చలనం. It's always నేను అనుకుంటున్నా బీట్కి బియాండ్గా థింక్ చేయలేదని నా యొక్క లాజికల్ కంక్లూజన్. అంటే నాకు కొంత మ్యూజిక్ తెలుసు కాబట్టి, అట్లీస్ట్ ఒక Nine years of experience ఉంది కాబట్టి నేను కొంత ఆథెంటిక్గా చెప్తున్నా.
okay.
అలా కూడా నేను అహంకారంగా ఏం చెప్పట్లే. నిజంగా మంచి పాటలు కడితే I also go to A I.
Okay, ఫ్యూచర్లో రావచ్చు.
కానీ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఒకడు పరిగెడుతున్నాడు బాగ్ మిల్కా బాగ్లో, ఒళ్ళు తెలియకుండా పరిగెడుతున్నాడు. అంటే సన్నివేశం ఒళ్ళు తెలియకుండా పరిగెడుతున్నాడు. ఆ ఒళ్ళు తెలియ తెలియకుండా పరిగెడుతున్నప్పుడు పట్టుకోయింది ఒక చిన్న పాట వస్తుంది, ఒక చిన్న సాకి అంటారు దాన్ని, సాకి. ఆ సాకి వాడు దలేర్ మెహందీ పాడిండు. ఆ దలేర్ మెహందీ వీడియో ఇప్పటికుంది. సో దలేర్ మెహందీకి ఆ సాకి ఇచ్చి అదొక దోహా కబీర్దో లేకపోతే ఆ సూఫీ మిస్టిక్స్ ఎవరిదో, నానక్ నామ్ జహాజ్ హే చెడేతో ఉతరే పార్, ఇది దాని యొక్క. అంటే ఒకవేళ నువ్వు కనుక గురువుని దైవంగా భావిస్తే నువ్వు ప్రయత్నం చేయక్కర్లేదు, నువ్వు కొంత ప్రయత్నం చేస్తే నిన్ను భవసాగరం అతను దాటిస్తాడు.
దాన్ని ఆ దలేర్ మెహందీ మూడు నాలుగు వర్షన్స్ అంత రికార్డు ఉంది. ఇప్పుడు నానక్ నామ్ జహాజ్ హై అని పాడాడు. ఆహా ఇది కాదు అంటే ఆ సీన్ నడుస్తుంది అక్కడ.
హ్మ్.
సో ఆ దలేర్ మెహందీకి ఫ్రీడమ్ ఇచ్చారు. దో is a singer, నీ మనోధర్మాన్ని బట్టి దానికి సింక్ కావాలి.
హ్మ్.
అట్లా ఒక మూడు నాలుగు సార్లు రెండిషన్ చేసిన తర్వాత he came to this conclusion, Nanak నామ్ జహాజ్ హై చెడే తో ఉతరే పార్ జో సర్దా కర్ దేవ్ సే. ఇది ఏ కట్టడం కష్టం. అంటే ఇందులో చాలా, నువ్వు ఆ సీన్ చూడు, అతను పరిగెడుతుంటాడు ఫర్హాన్ అఖ్తర్, నీకు ఎంత అద్భుతంగా సింక్ అవుతుందంటే మనిషికి చెప్పి చేయించుకోవచ్చు, నువ్వు పక్కన కూర్చుంటే పని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దలేర్ మెహందీ వెరీ ఎక్స్పెన్సివ్, పది లక్షలు ఇవ్వాల్సి వచ్చింది. అది ఏ అయితే నీకు చీప్ కాబట్టి వెళ్తున్నావు. అటు కాకుండా ఏ యాప్ కూడా మూడు లక్షలు అవుతుంది అనుకో ఒక యాప్కి, ఒక పాట నువ్వు మనిషి దగ్గరికి పోతావు.
హ్మ్. అవును.
సో అది నీకు తక్కువ ధరకు వస్తుంది, సమయం మిగులుతుంది, టైం బీయింగ్ నడుస్తుంది. అది ఓలా ఆటో లాంటిది అది.
హ్మ్.
అప్పుడు నీకు ఛాయస్లు గీయస్లు ఏముండవు, ఎట్లుంటే అటు అడ్జస్ట్ అయిపోతావు. అట్లా కాకుండా నువ్వు ఎక్స్క్లూజివిటీకి వెళ్ళినప్పుడు నీ కథకి ఏం కావాలో నీకు ఒక ఫ్రేమ్ వర్క్ వచ్చినప్పుడు then you never. ఇప్పుడు అంతకు మనం సినిమా చేస్తాం, నేను అసలు ఏ దగ్గర పోను, నేనే పాడతా పాటలు.
హ్మ్.
అంటే సినిమా చూస్తూ అనుభూతి చెందుతూ మనం చిన్న చిన్న సాకిలు పాడుకోవచ్చు,
అవును.
చాలా బాగుంటుంది అసలు. అంటే నువ్వు అనుభూతి చెందినప్పుడు వేరే, నువ్వు దాన్ని ఎట్లా కోడింగ్ ఇస్తావు దానికి? ఇప్పుడు బాటని ఆట ఉంది, పాటని ఒక ఐదు రకాలు కట్టిండొచ్చు, అదంతా బీట్ సాంగ్సే. అక్కడ వింటున్న స్వప్న కానీ వర్మ కానీ ఇద్దరికి తెలియదు, బీట్ ఎక్కువసేపు నువ్వు వినలేవు.
హ్మ్.
బీట్కి బీట్కి మధ్య నా బీటాతీతంలోకి పోవాలి, అంటే బియాండ్ బీట్ ఎంటర్ కావాలి నువ్వు.
హ్మ్.
సో ఒక ఇప్పుడు చెంబై వాద్యనాథ్ వైద్యనాథన్ బాగా అవుతారు, లేకపోతే ఉదాహరణకి చౌదుమీ కా చాంద్ హో యా, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అందదు. ఇది నువ్వు ఏమని కోడింగ్ ఇస్తావు చెప్పు. బీట్ వరకు ఆ బీట్లో లిరిక్ ఫిట్ చేస్తుంది. దేనికి యూస్ఫుల్ అవుతుందంటే ర్యాపర్స్కి యూస్ఫుల్ అవుతుంది.
హ్మ్.
ఇది ఒక బీట్ అనుకో, దానికి ముక్తాయింపు రావాలి, అనేది వస్తుంది. అంతకు బియాండ్గా థింక్ చేయలేదు. దాని దగ్గర ఇన్ఫర్మేషన్ చాలా ఉంది, ఆ మొత్తం ఇన్ఫర్మేషను ఓన్లీ కొంత విషయాన్ని కన్వే చేస్తుంది.
హ్మ్.
ఇది ఎట్లుందంటే నా దగ్గర వంద పాటలు ఉంది, వంద పాటలు సిమిలర్గా ఉన్నాయి. ఇంకొకరి దగ్గర రెండే పాటలు ఉంది, రెండు వైవిధ్యంగా ఉన్నాయి. హ్యూమన్ మైండ్ అట్లుంటుంది, ఎక్కువ సమాచారం లేదు కానీ ఉన్నది క్వాలిటీగా ఉంటుంది చాలా.
హ్మ్.
సో అందుకని వర్మ అయినా నెక్స్ట్ సినిమా చేస్తే ఒక్క సినిమా ప్రయోగం కోసం చేస్తాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత ఖచ్చితంగా. ఇప్పుడు అంతెందుకు వర్మని ఈ పాట కట్టించుకుంది ఏలా ఎగ్జాంపుల్ ఇది మన రక్త చరిత్ర ఏదో ఉంటుంది, ఆగదాయే రణం ఇది తీరిపోని రుణం టరటంట టంట టారటంట అని పాడాడు. ఇప్పుడు వర్మ ఇంట్రోలో తన వాయిస్ ఇస్తాడు కదా, ఏ తిప్పేమను
హ్మ్.
ఇస్తుంది కదా, అది కూడా ప్రాంప్టింగ్ ఇస్తే మహాత్మా గాంధీ పుట్టినప్పటి నుంచి ఏదో చెప్తుంది ఏదో గొంతులో.
హ్మ్.
ఆహా, ఇక్కడ విషయం ఏంటంటే టెక్నాలజీ ద్వారా ప్రొడ్యూస్ అయింది ఎంత గొప్పదైనా మనిషికి నచ్చదు. Because organism never enjoys or you know దాన్ని దాన్ని అనుభూతి చెందదు ఒక మెకానిజంని. ఆర్గానిజంకి ఇంకో ఆర్గానిజం కావాలి, కోతైనా పర్వాలేదు, లేదా మనిషి ఎంత ఆర్డినరీ పర్సన్ అయినా ఆ కంపెనీని ఎంజాయ్ చేస్తుంది.
హ్మ్.
దగ్గర కోటి రూపాయల కారు ఉంది పక్కన, you never enjoy the company. ఇప్పుడు ఎందుకు గూగుల్ చాలామంది అనుకున్నారు, అది గూగుల్ మీటింగ్ ఏదో ఉంటుంది, గూగుల్ ఒక యాప్ ఉంటుంది, గూగుల్ మీట్ కాదు చిన్నది, అదేంది అది ఇట్లా ఉంటుంది, ఇట్లా అటు అటువంటిదే అవి ఉన్నాయి కొన్ని ప్రొడక్ట్స్.
గూగుల్ మీటా? సిరి, హే సిరి. స్పీకర్స్. ఆ!
అదే నువ్వు మాట్లాడితే ఇంటరాక్ట్ అవుతుంది.
అవును.
What is it? Alexa.
Alexa.
Alexa. So మనం మాట్లాడతావు ఎంత అనుకున్నా సరే నువ్వు మనిషితో మాట్లాడితే వచ్చే అనుభూతి దాంతో ఎప్పటికీ కలగదు, because it is mechanical. So artificial intelligence though it is really intelligent enough, but it is mechanical. So అది మెకానికల్ ప్యాటర్న్స్ మాత్రమే నీకు ఇస్తుంది, అది ఆర్గానిక్ ప్యాటర్న్స్ని ఇవ్వదు ఇవ్వదు ఇవ్వదు. నా యొక్క కోరి నిజంగా ఆర్గానిక్ ప్యాటర్న్ ఇస్తే నేను కూడా చేయించుకుంటా, నేను రావాలని కోరుకుంటాను, ఫ్యూచర్ ఎందుకు రేపే రావాలని కోరుకుంటా.
ఏమో ఫ్యూచర్‌లో ఇవ్వచ్చు. <chuckles>
తద్వారా నేను మంచిగా ఇప్పుడు ఒక మంచి సంగీతం పరమైన సాకి పెట్టినాం అనుకో, ఎగ్జాంపుల్ సింధు భైరవిలో, లేకపోతే శివపంత్ వరాల్లో ఒక చిన్న శివపంత్ వరాల్లో ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ అయ్యబ్బా అని చెప్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు దానికి చెప్పాలంటే దూరం తీరిపోతుంది.
హ్మ్.
శివపంత్ వరాలు అర్థం చేసుకోలేదు, ఎందుకంటే అని it never understand, అది నోట్స్ అర్థం టా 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 అని అర్థం చేసుకుంటుంది. అది ఈ రెండింటి మధ్యన ఉన్న ఆసిలేషన్ని టెక్నాలజీ అర్థం చేసుకోలేదు. అట్లా కాకుండా if someone operates technology, for example ఐప్యాడ్లో modern keyboard వచ్చింది, గమకాలు వస్తాయి నగుమాము అని ఇట్లా అంటే ఆ గమకం వస్తుంది, మనిషి పాడినంత ఎలాక్వెంట్గా ఎఫెక్టివ్గా గమకం వస్తుంది.
హ్మ్.
కానీ మనిషి పక్కకి జరిగితే it won't work. So నువ్వు ఒక ప్రాంప్ట్ ఇచ్చి ఒక కోడింగ్ ఇచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాట కట్టించుకుంటే అది నామూలానే ఉంటుంది. అది రెండోది, ఒక పాట తర్వాత నువ్వు వంద పాటలు విన్ను, సేమ్ ఉంటే నీకు. నువ్వు సినిమాలో ఆరు పాటలు ఆరు చేయించుకోవాలనుకున్నావు, ఒక్క పాట ఏదో చేయించుకో, మిగతా ఐదు పాటలు మనుషులు చేయవలసిందే. ఎందుకంటే మిగతా ఎన్ని పాటలు చేసినా ఏలో నీకు వైవిధ్యం రాదు.
హ్మ్.
లేక లేక ఉన్నోడికి థ్రిల్ ఉంటుంది, రాను రాను తెలుస్తుంది, హే అది ఏ చెప్పిందే చెప్తుంది ఆ పాసిపళ్ళ దాశరి, ఆయా రిపీట్ చేస్తుంది అది అని నీకు తెలుస్తుంది క్లియర్గా.
హ్మ్.
ఇంకోటి, నేను ఒక్క పాట కూడా వినలే ఏలో ఇప్పటివరకు, ఈ వర్మవి తప్ప నేను వినలేదు. నాకు వినగానే అర్థమైంది, వర్మ ఒక్క సినిమా కోసం అది ఏమంటారు అట్లా ఏదో ఎంటర్టైన్ చేస్తున్నాడు, అట్లా ఏం చేయడు వర్మ.
హ్మ్.
వర్మ తెలివైనడు, మళ్ళీ వరం మంచి మంచి దర్శకులు. ఆ వర్మకి ఏంటంటే టైం వేస్ట్ చేసుకుని ఇష్టం ఉండదురా.
అవును.
ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే is not against music directors, కానీ చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కీరవాణి దగ్గర పోతే ఆరు నెలలు, రెహమాన్ దగ్గర పోతే సంవత్సరం వెయిట్ చేయాలి ఘోరంగా. అందుకని బీమ్స్ గిమ్స్ లోకల్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళతో చేయించుకుంటాడు. వర్మనే బ్రాండ్, ఇంకా కొత్త బ్రాండ్ అక్కర్లే.
హ్మ్.
మనం చేసినా అంతే, మనమే బ్రాండ్ కూడా చేయించుకోవాలి. మనం వాళ్ళ దగ్గర పోయినాం అనుకో, మన టైం అంతా కిల్ అయిపోతుంది. So artificial intelligence as far as cinema music is concern దాని యొక్క పరిధి అనంతము, కానీ ఇంపాక్ట్ ఉండదు.
హ్మ్.
ఒక కొన్ని పాటల తర్వాత నీకు తెలుస్తుంది, ఏ ఇది రిపీట్ చేస్తుంది, ఇది it just same beat. చాలామంది కట్టే పాటలు తమ్మని గిమ్మనంతా ఈ బీట్ని పెట్టుకొని పాటలు కడతారు. నేను కట్టమంటే ఇప్పుడే కట్టి చూపిస్తా, అదేంత పెద్ద విషయం కాదు. కాకపోతే నాకు అవకాశం లేదు కాబట్టి. ఇంకోటి, వాళ్ళు ఏం చేయరు, మ్యూజిక్ అరేంజ్ చేపిస్తారు, ఇన్స్ట్రుమెంటేషన్ అంతా ఉంటుంది, ఇట్లా ఇట్లా కట్టండి, కొత్త కొత్త సౌండ్స్ అన్ని వేరే వాళ్ళు వేస్తారు. వీళ్ళది ఓన్లీ బేసిక్ థాట్ ఉంటుంది. మంచి ట్యూన్స్ కడతారు. ఎందుకు కట్టారు? రీసెంట్గా మా లట్టం టం తమన్ కట్టాడు, ఎంత నచ్చింది నాకు అది, ఎన్నిసార్లు విన్నాను.
హ్మ్.
అందులో నీకు వేరియేషన్ ఎంత ఉంది అది నువ్వు ఎట్లా కడతా చెప్పి, మా లట్టం టం మందర టం టం టార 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 టం టం టరట మారిపోయింది, టరటా ట టర టం టం టరటా ట టార టం టం టే టిట్టంట టన్ టంట టట్ట టట్ట టట్. ఇది ఏఐకి అందదు. ఇది ఏ ఎంతవరకు మా లటం టం మందర టం టం తీర టం టం పీర టం టం తూర టం టం అని అంటారు, దానికి తెలియదు.
హ్మ్.
ఆ ప్యాటర్న్స్ని ఎక్కువ తీసుకోలేదు అది.
హ్మ్.
ఇప్పుడు మనకి మాలికా రాగాలు ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి, నవమాలిక రాగాలు లేకపోతే పంచరాగ జన్యాలు, ఇప్పటికి ప్రయోగాలు చేస్తున్నారు అట్లా.
హ్మ్.
సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క విస్తారత చాలా ఎక్కువ, డైవర్సిటీ చాలా తక్కువ.
హ్మ్.
ఓన్లీ అన్ఇంటెలిజెంట్ పర్సన్ మాత్రమే దాంట్లో డైవర్సిటీ ఎత్తుకులాడుకుంటాడు. తెలిసిన వాడికి ఏ ఇది ఒక ప్యాటర్న్లో వస్తుందని తెలిసిపోతుంది, పెద్ద ఎంజాయ్ చేయడు.
హ్మ్.
సో నీకేమైనా అర్థమైందని నేను చెప్పింది?
అర్థమైంది. కానీ వస్తదేమో అని చిన్న హోపు.
నేను కూడా రావాలని కోరుకుంటా. See, I'm not against technology.
హ్మ్.
మన ఐఫోన్లో రికార్డ్ చేస్తున్నాం, ఐప్యాడ్ వాడుతున్నాం.
<chuckles>
నేను టెక్నాలజీకి అగెనిస్ట్ కాదు, నిజంగా వస్తే నేను కూడా వాడుకుంటా.
హ్మ్.
కానీ ఇప్పుడు ఓంకారనాదాను సంధానమౌ గానమే అంతెందుకు, ఈ చిన్న ఆలాపన చేయమను, ఆర్టిఫిషియల్ చెప్పమను, ఎన్ని ఎన్ని ప్రాంప్ట్స్ ఇస్తో చేయమను. ఇది ఎట్లా ఇస్తావు? దీనికి లిరిక్స్ రాసుకుంటే జబర్దస్త్ ఉంటుంది. నాలోనే నీవే కలిసి, ఇది మోడర్న్ సాంగ్ కూడా పెట్టుకోవచ్చు, దీని అనుకో చిన్న బేటేస్తే మా సాంగ్ అవుతుంది.
హ్మ్.
కానీ ఒక ఎక్స్టెంట్ వరకు అది ఉపయోగపడుతుంది, మొత్తం కాదు. తర్వాత నేనే చెప్తున్నా, నువ్వు వంద పాటలు వింటే నూట ఒకటో పాట నువ్వు గెస్ట్ చేయగలుగుతావు దాని pattern. It is just repetition of ఆ టైంని కొంచెం డివైడ్ చేసుకుని చేయగలుగుతుంది. నా యొక్క ప్రస్తుతం అబ్జర్వేషను. నేను కూడా రాంగ్ అవ్వచ్చు, భవిష్యత్తు చెప్తుంది, నాకేం అహంకారం లేదు. నిజంగా అది మంచి ట్యూన్స్ కనుక క్రియేట్ చేసుకుంటే కేవి మహాదేవన్ లాగా, లేకపోతే ఒక ఏఆర్ రెహమాన్ లాగా రీసెంట్గా ఒక పాట ఉంది, ఏంది అల్విదా కరో అల్విదా కరో జీ విదా కరో మేరే యారా
హ్మ్.
అందులో చరణం ఎంత బాగుంది. తుమ్ కహీ సాఫ్ మగర్ హూँ మట్ మేలా మే తుమ్ కభీ పాక్ మగర్ ప్యార్ కి దరియా మే my విదా కరూ. ఇది ఉంది, నువ్వు ఎట్లా ఇస్తావు? ఇది ఇంపాసిబుల్. ఇది ఇది హ్యూమన్ మైండ్, హ్యూమన్ అనుభూతి చెందిన ట్యూన్. ఇది మెకానికల్ ట్యూన్స్ నువ్వు కట్టినా నేను కట్టినా ఒకటే కదా, అక్కడ ఐడెంటిటీ లేకపోయే. టెక్నాలజీ ఇచ్చింది, టెక్నాలజీ కట్టాం, ఇంకా నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? అది కట్టింది కదా. నేను చేయించుకున్నా అంటే బాగుంటుంది. సో నా ఉద్దేశం ఏంటంటే టెక్నాలజీ ఉంది, కానీ ఒక ఎక్సలెన్స్ వైపు వెళ్ళినప్పుడు మళ్ళీ మనిషే రావాల్సిందే ఖచ్చితంగా. అంతే. మరి ఒకసారి బాయ్ చెప్పు.